ఇప్పుడు గుంటూరు లో ఈరోజు మనోహర్ గారు ఆకస్మికంగా రెడీ రైడ్స్ చేశారు. ప్రత్తిపాడు, గుంటూరు చేస్తే ఇప్పుడు సత్తెనపల్లిలో చేస్తే ఆంజనేయ ట్రేడర్స్ అని చెప్పని ఒక మిల్లు, వాళ్ళు వెళ్ళేటప్పటికి అక్కడ తాళాలు వేసుకొని పరిగెత్తుతున్నారట వాళ్ళు. సరే తాళాలు తీయమంటే తీయట్లేదట. తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్ళి చూస్తే చూడండి ఎంత దుర్మార్గమైనటువంటి అంశం అంటే, లోపల మొత్తం సివిల్ సప్లైస్ రైస్ అంతా కూడా లోపల పీడిఎస్ రైసు లోపల పెట్టేశారు.
పీడిఎస్ రైస్ మొత్తం
మరి అదేవిధంగా ఏదైతే వాటికి ట్యాక్స్ ఉంటాయో, ఏది పీడిఎస్ రైస్కి ట్యాక్స్ బ్యాగ్స్ ఉంటాయో వాటన్నిటిని తగలబెట్టుకారు.
ట్యాంక్ మొత్తం కాల్చి
ఆ విజువల్స్ వేయండి అమ్మ, ఆ పీడిఎస్ రైస్ తగలబెడుతున్నాయి, ఆ విజువల్స్ వేయండి. అక్కడ ఆ విజు చూస్తే లోపల వాటి లోపలికి వెళ్ళి చూడండి, అంటే ఎంతటి దుర్మార్గం అంటే గత నాలుగు నెలలుగా ఒక మంత్రి ఒక మంత్రిగా ఉండి దాదాపు ఇప్పటి వరకు ఒక నలభై నుంచి యాభై రైడ్స్ చేశారు.
యా తాళాలు పాల్గొట్టి లోపలికి వెళ్ళారు. యా యా అవును
క్యాబినెట్లో ఉన్నటువంటి ఏ మంత్రి కూడా అన్ని రైడ్స్ చేయలే. అన్ని రైడ్స్ చేసి అంత దాదాపు నలభై ఐదు వేల యాభై వేల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సీజ్ చేస్తే కాకినాడ పోర్ట్లో వాళ్ళందరూ కోర్టులకు వెళ్ళి మళ్ళీ తెచ్చుకునేటువంటి పరిస్థితి, ప్రభుత్వంలోనూ ఇన్ఫ్లుయెన్స్ చేసి మళ్ళీ దాన్ని రిలీజ్ చేసుకునే పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారు.
అవును అవును
ఆయన ఇప్పటి వరకు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, వైజాగు, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఇన్ని జిల్లాల్లో ఆయన రైడ్ చేస్తూ వస్తున్నారు.
అవును
మరి అలాంటి వ్యక్తి ఆ రకంగా ఎం వెంటబడి పట్టుకుంటున్నా కానీ మరి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి డిస్టిక్ ఆఫీసర్స్కి తెలవదా, విజిలెన్స్ వాళ్ళకి తెలవదా, సివిల్ సప్లైస్ ఆఫీసర్స్కి తెలవదా? వాళ్ళు పట్టుకోరు, వాళ్ళు దాన్ని వదిలేస్తారు. అంటే అక్కడ మళ్ళీ అక్కడ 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 ఇన్ఫ్లుయెన్సు. ఇప్పుడు ఆయన స్వయంగా వెళ్ళి సత్తెనపల్లిలో చూడండి, అది చూడండి అసలు ఎంత ఎంత క్వాంటిటీ రైస్ అక్కడ ఉందో.
అవును అవును
ఒకసారి బయట ఉంది, అక్కడ వారు మాట్లాడుతుంది, ఆ విజువల్స్ ఉన్నాయా క్లియర్గా అటు చూడండి. అవన్నీ ఆ ట్యాక్స్, ఆ పీడిఎస్ రైస్ ఉండేటువంటి అప్పటికప్పుడు అంటే ఏంటి, ఆయన వస్తున్నారని తెలుసుకొని ఆయన వస్తున్నారని తెలుసుకొని వాటన్నిటిని ఇచ్చేశారు.
ఆ ట్యాగ్స్ అన్నీ కాల్చేశారు. ట్యాగ్ తెలిసి అయితే స్మోక్ వస్తున్నదంటే అప్పుడే కాల్చారని ఎస్
ఎంత దుర్మార్గం, ఎంత ఎట్లా తయారయ్యారంటే అట్లా ఓ మాఫియా అండి ఇది. ఇప్పుడు మనం చూస్తే గత ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి జరిగినటువంటి ఆ మాఫియాని కంట్రోల్ చేయడానికి ఇంత పెద్ద ఎత్తున కంట్రోల్ చేస్తున్నా కానీ ఇప్పుడు కాకినాడ పోర్టు మొత్తం దాన్ని బ్లాక్ చేస్తే వైజాగ్ పోర్టు నుంచి దాన్ని మొదలుపెట్టేశారు.
యా
దాంట్లో మొత్తం మాఫియాలో మళ్ళీ మొత్తం ప్రముఖులే అక్కడ అక్కడుండి నడుపుతుంటారు ఆ నెట్వర్క్ అంతా.
ప్రముఖులు.
దీని వెనక మళ్ళీ కొంతమంది వాళ్ళకి సపోర్ట్ చేసేటువంటి ఒక వ్యవస్థ ఇది. ఈ వెహికల్ ఎక్కడ ఒక వెహికల్ ఏదైతే పీడిఎస్ రైస్ని తీసుకెళ్ళేది కదా, ఆ వెహికల్లోనే తరలిస్తున్నారంట.
అవునండి, తరలిస్తున్నారంట.
అసలు ఏ రకంగా అన్యాయం జరుగుతుంది? ఒక మంత్రిగా ఉండి ఎంతసేపు యుద్ధం చేస్తారండి వ్యవస్థల మీద? ఈ రకంగా ఆ రకంగా వెంటబడుతున్నా కానీ వాళ్ళు భయపట్టలేదు, ఆ రకంగా వ్యాపారాన్ని చేస్తున్నారని అంటే అసలు Mafia ఎంత విజృంభిస్తుంది, ఇంకేం చేయాలి?
Rice mafia.
అదిగో ఇప్పుడు ఆ వెహికల్ డైరెక్ట్గా తీసుకొని వెళ్ళిపోతుంది. ఏది పీడిఎస్ రైస్ని ఎక్కడో తీసుకొని పోయి ఒక రైస్ మిల్లో దాపెట్టారు దాన్ని.
P D S rice.
అది ఒక ఎంఆర్ఓ ఎండిఓ పరిధిలో అదంతా జరిగిందనేది మళ్ళీ రిపోర్ట్ వచ్చింది. అంటే ఆ లోకల్ ఉన్నటువంటి అధికారి ఈ రకంగా అతనే ఈ తరలింపు ప్రక్రియలో భాగస్వామ్యం అయ్యాడట. ఒకసారి ఎవరు, రాజేష్ ఉన్నాడా?
Murali Rajesh ఉన్నాడు, మురళి రాజేష్ ఉన్నారు సార్.
Rajesh ఉన్నాడా? రాజేష్,
సార్ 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 సార్
ఏంటి రాజేష్, ఏంటి ఇప్పుడు సత్తెనపల్లిలో ఏంటి, ఎవరిదా మిల్లు, ఏంటి అక్కడ ఏం జరిగింది?
ఏ సార్ ఈరోజు రెండు నియోజకవర్గాలు కూడా ప్రస్తుతం ఈ తనిఖీ అనేది కొనసాగుతుంది. అయితే తాటికొండ నియోజకవర్గానికి సంబంధించి లక్ష్మీ గణపతి రైస్ మిల్లులో ఆయన రైడ్ చేశారు. అక్కడ దాదాపు కొంత రేషన్ బియ్యాన్ని పట్టుకోవడంతో పాటు డైరెక్ట్గా రేషన్ ఇంటింటికి సప్లై చేసే వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ ఆడు ఉండటంతో వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంఆర్ఓ ఎంపీడీఓని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏమండి ఏం చేస్తున్నారు, అరికట్టకపోయిన పరి దగ్గరుండి వీటిని ప్రోత్సహిస్తున్నారు అంటూ కూడా వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా సత్తెనపల్లి నియోజకవర్గంలోని అచ్చంపేట రైల్వే గేట్ పక్కన ఉన్నటువంటి ఆ మిల్లులో కూడా ఆయన తనిఖీలు చేస్తే దాదాపు వంద టన్నుల వరకు రేషన్ బియ్యం పట్టుబడటమే కాదు, అసలు ఆ మిల్లు నిర్వాహకులు అయితే పరారీలో ఉన్నారు. సరే మిల్లుకు సంబంధించిన సిబ్బంది ఎవరన్నా ఉంటారు, ఎవరు లేరు. తాళాలు వేసేటోళ్ళు అటు వెళ్ళిపోయారు. తాళాలు పగలగొట్టి బలవంతంగా మిల్లులోకి వెళ్ళి చూస్తే అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా దాదాపు వంద టన్నులకు పైగా రేషన్ బియ్యం ఉంది. అదేవిధంగా ఆ రేషన్ బియ్యం సప్లై చేసినటువంటి గోతాలు ఇందాకటి వరకు కూడా దాదాపు ఇప్పుడు ఆరు గంటల టైంలో ఆ దాడి జరిగితే ఐదు గంటల వరకు కూడా ఆ గోతాలు అక్కడే ఉన్నాయి. కానీ వీళ్ళు ఎప్పుడైతే వస్తున్నారని తెలిసిందో ఆ గోతాలన్నింటిని కూడా తగలబెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే తగలబెడుతున్నారో, ఎవరైతే స్పాట్లో ఉన్నారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని వెంటనే అక్కడ ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ని ఆదేశాలు జారీ చేశారు. వెంటనే రైస్ మిల్లు మూసివేయాలి, రైస్ మిల్లు నిర్వాహకులు ఎవరు, దీని వెనుకుంది ఎవరు, నాకు పూర్తి డేటా ఇవ్వాలంటూ కూడా ఎంఆర్ఓని ఆదేశించారు. ప్రస్తుతం సత్తెనపల్లి అచ్చంపేట ఆ రైస్ మిల్ ఏదైతే ఉందో రైస్ మిల్ని సీజ్ చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా కొమెరపూడిలో మరొక మిల్లు ఉందని తెలిసింది సార్, అక్కడికి కూడా వెళ్ళారు. ప్రస్తుతం అక్కడ కొనసాగుతుంది. తర్వాత ఈరోజు మొత్తం కూడా పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఆరేడు నియోజకవర్గాల్లో కూడా నైట్కు నైట్ ఆకస్మిక తనిఖీలు చేయడానికి కూడా మొత్తం యంత్రాంగంతో నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళారు. ఇప్పటికే ఆయన దాదాపు ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు అవుతున్న నేపథ్యం డే వన్ నుంచి కూడా ఈ రేషన్ బియ్యం మీద కానీ పప్పుల మిల్లు మీద వీటి మీద కూడా ఈ అక్రమ వ్యాపారం మీద ఆయన ఉక్కుపాదం మోపడానికి దండయాత్ర చేస్తూనే ఉన్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు లేదంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి అధికారులు ఆల్రెడీ ఈ రేషన్ మాఫియాకు అలవాటు పడినటువంటి వారు ఎవరు కూడా మాటింటలేదు. యథాతథిగా లోకల్గా ఉన్నటువంటి అధికారులను మేనేజ్ చేసి ఆ రేషన్ మాఫియాను కొనసాగిస్తున్నారు. దాంతో ఆయన ఆకస్మిక తనిఖీల ద్వారా ఉక్కుపాదం మోపాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఈ రెండు మిల్లులను కూడా పట్టుకోవడం జరిగింది. ఆయన పర్యటన అనేది కొనసాగుతుంది. ఉన్నతాధికారులు అందరూ కూడా సివిల్ సప్లైకి సంబంధించిన ఉన్నతాధికారులు, గుంటూరు జిల్లా జేసీ వీళ్ళందరూ కూడా వీళ్ళని ఎంటబెట్టుకొని వెళ్ళి ఈ దాడి అనేది జరుగుతుంది సార్ ప్రస్తుతం.
ఓకే, రైట్, ఎంతని యుద్ధం చేయగలుగుతారు? పోర్టులు మొదలుపెట్టి అక్కడి నుంచి ప్రతి డిస్టిక్లో రైడ్స్ చేస్తున్నా కానీ మరి అక్కడ మరి అధికార యంత్రాంగం మరి ఏం చేస్తున్నారు అర్థం కావట్లేదు. మరి వాళ్ళ బాధ్యత అదే కదా, వాళ్ళు కంట్రోల్ చేయాలి కదా, వాళ్ళు నియంత్రించాలి కదా. వాళ్ళు కనీసం అది నియంత్రించకుండా దాన్ని ఆపకుండా వాళ్ళు ఆ రకంగా వదిలేస్తే ఇది వాళ్ళు ఇంకా పైపెచ్చు ఇంకా బెదిరింపులు, మంత్రులనే బెదిరిస్తున్నారు వాళ్ళు, అధికారులు బెదిరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక ఎలా అయితే బెదిరించారు పోలీస్ శాఖని, వాళ్ళు ఎవరైతే ఆ మాఫియా ఉన్నటువంటి వాళ్ళు రేపు భవిష్యత్తులో మీ సంగతి తేలుస్తాం, మేము మిమ్మల్ని ఒప్పుకోం ఇట్లా అంటే ఆ మాఫియా అంత స్ట్రాంగ్ అయిపోయింది.
బెదిరించారు. యా ఎస్
ఇక్కడ నుంచి వాళ్ళు ప్రపంచంలో ఉన్నటువంటి దాదాపు నలభై దేశాలకి వాళ్ళ నెట్వర్క్ని విస్తరించారు. దాన్ని అంతా కూడా గత రాజకీయాల్లో ఉన్నటువంటి ఒక మాఫియా నెట్వర్క్ నడుపుతుంది. ఇప్పుడేంటి మళ్ళీ వాళ్ళు కొంతమంది తెలుగుదేశం వాళ్ళు కొంతమందిని అడ్డం పెట్టడం, లేదా జనసేన కొంతమందిని అడ్డం పెట్టడం, పెట్టి నడిపించాలని చూసే ప్రయత్నం చేయటం అంతా అమ్మా అసలు ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉంటే దుర్మార్గం కదా. రైట్, నెక్స్ట్.
మురళి ఉన్నారు సార్ దీని మీద.